మూడుముళ్ల బంధం episode 608. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ పడుకున్నా కూడా నిద్ర పట్టగా ఒక్కసారిగా లేచి కూర్చుంటాడు. తన పక్కనే ఉన్న వైష్ణవి వైపు కొన్ని క్షణాలు చూసి ఇంకా అక్కడి నుండి లేచి దూరంగా నుంచుని వైష్ణవిని చూస్తూ ఉంటాడు. తర్వాత తన మనసులో ఆలోచనలు మొదలవుతాయి. ముందు ఈ విషయం విరాస్కి చెప్పాలి, లేకపోతే విరాస్ కూడా నన్ను అపార్థం చేసుకుంటాడు. ముందు తను నాపై సీరియస్ అయినా కూడా తర్వాత తప్పకుండా నన్ను అర్థం చేసుకుంటాడనే నమ్మకం నాకుంది. రేపన్న రోజు వైషుకి ఈ విషయం తెలిసి తను నా నుండి దూరంగా వెళ్ళాలని అనుకున్నా కూడా తప్పకుండా విరాస్ చెప్తే తను విరాస్ మాట తప్పకుండా వింటుంది. అందుకే ముందు విరాస్తో జరిగిందంతా చెప్పాలి. తనకి చెప్తేనే కానీ నా మనసు కుదుట పడదు. వైషు నా నుండి దూరం అవ్వకుండా తప్పకుండా విరాస్ ఏదో ఒకటి చేస్తాడు అని విక్రమ్ మనసులో అనుకుని ఇంకా విరాస్ దగ్గరికి వెళతాడు. వసు విరాస్ షోల్డర్పై పడుకుని ఉంటే విరాస్ వసు చుట్టూ చేతులు బిగించి అలాగే కళ్ళు మూసుకుని ఉండడం చూసి తనని లేపాలని అనిపించదు విక్రమ్కి. కానీ ఇప్పుడు కానీ తనకి నిజం చెప్పకపోతే తర్వాత జరిగే పరిణామాలు తను ఊహించలేడని ఇంకా నెమ్మదిగా విరాస్ దగ్గరికి వెళ్ళి విరాస్ షోల్డర్పై చిన్నగా తడతాడు. విరాస్ కళ్ళు తెరిచి చూడగానే తనకి ఎదురుగా ఉన్న విక్రమ్ని చూసి విరాస్కి ఏమీ అర్థం కాక వెంటనే వసుని పిల్లోపైకి అడ్జస్ట్ చేసి లేచి ఏమైంది విక్రమ్ అని అంటుంటే, నీతో కొంచెం మాట్లాడాలి విరాస్, కిందకి వెళ్దామా అని అనగానే, ఏమైంది, ఏదైనా ఎమర్జెన్సీనా అని అంటాడు విరాస్ అర్థం కాక. నా లైఫ్కి సంబంధించింది విరాస్, ప్లీజ్ నీతో ఒక విషయం చెప్పాలి అని అనగానే విరాస్ అనుమానంగా విక్రమ్ వైపు చూస్తూ సరే అని చెప్పి విక్రమ్ వెనకాలే కింద విక్రమ్ రూమ్లోకి వెళతాడు. విక్రమ్ బాల్కనీలోకి వెళ్ళి బయటకు చూస్తూ ఉంటే విరాస్ విక్రమ్ దగ్గరికి వచ్చి ఏమైంది విక్రమ్, ఇప్పుడు చెప్పు ఏం జరిగింది అని అనగానే విక్రమ్ వెంటనే వెనక్కి తిరిగి విరాస్ని హక్ చేసుకోగానే విరాస్కి ఏమీ అర్థం కాక ఏమైంది విక్రమ్ అని కొంచెం టెన్షన్గా అంటాడు. నేను నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. నువ్వు వైషు తర్వాత నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ పర్సన్వి అయిపోయావు విరాస్. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పలేక నాలో నేనే చస్తూ బ్రతుకుతున్నాను. ఈరోజు నా మనసులో మాట నీకు చెప్పి ఈ భారాన్ని కొంతైనా తగ్గించుకోవాలని అనుకుంటున్నాను. అసలు ఈ విషయం ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావడం లేదు విరాస్, భయంగా ఉంది. నేను చెప్పిన తర్వాత నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అని భయం వేస్తుంది అని విక్రమ్ ఎమోషనల్గా చెప్తుంటే విరాస్కి విక్రమ్ ఎందుకంత ఫీల్ అవుతున్నాడో అర్థం కాక అలాగే ఆలోచిస్తూ ఉంటాడు.
తర్వాత విక్రమ్ విరాస్కి దూరం జరిగి, ఇప్పుడు నేను చెప్పే ఈ విషయం నీకు నాపై కోపాన్ని తెప్పించవచ్చు. నువ్వు నాపై కోపం తెచ్చుకున్నా పర్వాలేదు, కానీ నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. ప్లీజ్ నేను చెప్పేది కంప్లీట్గా విను విరాస్, తర్వాత ఏం చేయాలో నాకు చెప్పవా అని అనగానే, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు విక్రమ్? నువ్వు చెప్తే నేనెందుకు నీపై కోపం తెచ్చుకుంటాను? అయినా ఏ విషయం గురించి నువ్వు నీలో ఇంత సతమతమవుతున్నావో నాకేమీ అర్థం కావడం లేదు. నువ్వేం చెప్పినా కూడా నేను నిన్ను అర్థం చేసుకుంటాను. ఎందుకంటే నువ్వు ఏం చేసినా దాని వెనుక తప్పకుండా ఏదో ఒక రీజన్ ఉండే ఉంటుంది. నువ్వేమీ భయపడకుండా అసలు నీ మనసులో ఏముందో చెప్పు విక్రమ్ అని విరాస్ అనగానే, ఆ నమ్మకంతోనే నీకు చెప్పాలని అనుకుంటున్నాను విరాస్, కానీ నాకు ఒక మాటిస్తావా అని విక్రమ్ అనగానే, ఏ మాట అని అడుగుతాడు విరాస్. ఇప్పుడు నేను చెప్పే ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వైషుకి చెప్పకు విరాస్. ఈ విషయం వైషుకు తెలిస్తే తనకి తెలిసిన నెక్స్ట్ సెకండ్ నన్ను వదిలేసి తను దూరంగా వెళ్ళిపోతుంది అని చెప్పగానే విరాస్ ఒక్కసారి షాక్గా అలాగే ఉండిపోతాడు. వైషు విక్రమ్ని వదిలేసి వెళ్ళిపోవడమేంటి? అసలు విక్రమ్ ఏ విషయం వైషు దగ్గర దాచాడు? అంత ప్రాణంగా ప్రేమించిన వైషు ఏం తెలిస్తే విక్రమ్ని వదిలేసి వెళ్ళిపోతుంది? అసలు విక్రమ్ ఏం మాట్లాడుతున్నాడు అని విరాస్ మనసులో వేల ప్రశ్నలు మెదులుతూ ఉంటే విక్రమ్ వైపు చూస్తూ, విక్రమ్ అసలు ఏం చెప్పాలని అనుకుంటున్నావో స్ట్రైట్గా చెప్పు. అయినా వైషు ఎందుకు నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంది? తను నిన్ను ఎంత ప్రాణంగా ప్రేమించిందో నీకు తెలియదా? అలాంటప్పుడు నువ్వు ఏదో చెప్తే తను నిన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోతుంది అని అర్థం కాక అడుగుతుంటే, చెప్పాను కదా విరాస్, ప్లీజ్ ముందు నాకు మాటివ్వు, తర్వాత నేను నీకు చెప్తాను అని అనగానే, లేదు విక్రమ్, నువ్వేదో చాలా పెద్ద విషయమే దాస్తున్నావని అర్థమవుతుంది. లేకపోతే వైషు నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంది అని చెప్తున్నావంటే చిన్నదైతే అస్సలు కాదు. నేను వైషుని ఎప్పటికీ చీట్ చేయలేను. నువ్వు చెప్పింది విన్న తర్వాత అప్పుడు నేను ఆ విషయం వైషుకి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తాను. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు కానీ వైషుని మోసం చేయడం లాంటివి చేశావంటే నేను అస్సలు ఊరుకోను విక్రమ్. నీ లైఫ్లో ఇంతకు ముందు వేరే వాళ్ళు ఉన్నారని కానీ అని విరాస్ అనగానే వెంటనే విక్రమ్, విరాస్ నా లైఫ్లో ఉన్న ఒకే ఒక్క అమ్మాయి వైష్ణవి మాత్రమే. నేను ఇప్పటి వరకు వైష్ణవిని తప్ప ఇంకొక అమ్మాయిని కూడా అటువంటి ఉద్దేశంతో చూడలేదు. నువ్వు ఇలాంటి అనుమానాలు పెట్టుకోకు అని అనగానే, మరి ఇంకేంటి విక్రమ్, ఇంతకంటే ఇంకా వైషు నిన్ను వదిలేసి వెళ్ళిపోవడానికి ఇంకేమి రీజన్ ఉంటుంది? నిజంగా నువ్వు మాట్లాడుతుంటే నాకు పిచ్చి పట్టినట్టుంది. ముందు నువ్వు నాకు ఏం చెప్పాలని అనుకుంటున్నావో ఆ విషయం గురించి చెప్పు, తర్వాత నేను వైషుకి చెప్పాలా వద్దా అని ఆలోచిస్తాను అని విరాస్ అనగానే, ఇంకా విక్రమ్ గాఢంగా ఊపిరి పీల్చుకుని విరాజ్ వైపు చూస్తూ, ఇందాక మీరు వైష్ణవి పేరెంట్స్ని చంపింది రాధా అత్తయ్య ఫ్యామిలీ మెంబర్స్ అని మాట్లాడుకుంటున్నారు కదా అని అనగానే, అవును, కానీ వాళ్ళ గురించి నీకు వైష్ణవి చెప్పినా కూడా రాధా అత్తయ్యకి ఇంత అన్యాయం చేసిన వాళ్ళని కనీసం నువ్వు కనిపెట్టాలని కూడా నీకు అనిపించలేదు కదా విక్రమ్, మరి ఇంకెందుకు ఆ విషయం గురించి మాట్లాడుతున్నావు, వదిలేసేయని విరాజ్ కొంచెం కోపంగా అనగానే, అసలు నేను కనిపెట్టాలంటే ఎంతసేపు అని విక్రమ్ అనగానే విరాజ్ అర్థం కాక విక్రమ్ వైపు చూస్తూ అంటే అని అనగానే, ఎందుకంటే వైష్ణవి వెతుకుతున్న ఫ్యామిలీ ఎవరో కాదు మా ఫ్యామిలీనే అని అనగానే విరాజ్కి ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. కొన్ని క్షణాలు తన మైండ్ మొత్తం పనిచేయడం మానేస్తే విరాజ్ అలాగే బొమ్మలాగా నుంచుని ఉండిపోతాడు. విరాజ్ నుండి ఎటువంటి మూమెంట్ లేకపోయేసరికి విక్రమ్ భయంగా విరాజ్ షోల్డర్ పట్టుకుని విరాజ్ అని అనగానే విరాజ్ షాక్ నుండి తేరుకుని విక్రమ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు విక్రమ్, అసలు నువ్వు ఏం చెప్తున్నావో నీకైనా అర్థమవుతుందా అని తను ఇందాక ఏమన్నాడో అర్థం కాక ఒకవేళ తను కరెక్ట్గా విన్నాడా లేదా అన్న ఆలోచనతో విక్రమ్ వైపు చూస్తూ మళ్ళీ అడుగుతాడు విరాజ్. నువ్వు విన్నది కరెక్టే విక్రమ్, రాధా అత్తయ్య స్వయాన మా అన్నయ్య చెల్లెలు, నా సొంత మేనత్త, అలాగే వైష్ణవి నా సొంత మరదలు అని విక్రమ్ చెప్పగానే విరాజ్ షాక్గా విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. వైష్ణవి వెతుకుతుంది ఎవరినో కాదు విరాజ్, మమ్మల్ని, మా ఫ్యామిలీ గురించి వైష్ణవి వంశీ ఇందాక మాట్లాడారు. వైష్ణవి వంశీ చిన్నప్పటి నుండి ద్వేషిస్తుంది, అసహ్యించుకుంటుంది మా ఫ్యామిలీ మెంబర్స్ని. రాధా అత్తయ్యని ఇంట్లో నుండి అవమానించి గెంటేసింది కూడా మా ఫ్యామిలీనే అని విక్రమ్ చెప్తూ ఉంటే విరాజ్ విక్రమ్ వైపు కోపంగా చూస్తూ స్టాప్ it Vikram అని గట్టిగా అరుస్తాడు. మరిప్పుడు విరాజ్ రియాక్షన్ ఏంటి? విరాజ్ విక్రమ్ని అర్థం చేసుకుంటాడా? లేకపోతే ఇంతకాలం విక్రమ్ వైష్ణవికి నిజం చెప్పకుండా వైష్ణవిని మోసం చేశాడన్న దృష్టితో ఆలోచిస్తాడా? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. Thank you very much.